Praise the lord. దేవుని సేవ అనేది ఆషామాషి విషయం కాదు, అది చాలా గంభీరమైనది. ఒకసారి మీ చుట్టూ చూడండి. మీకంటే జ్ఞానవంతులు, నీతిమంతులు, వాక్యానుభవం కలిగిన వారు ఉన్నారు. వారికి ఇవ్వని బాధ్యత దేవుడు మీకు ఇచ్చాడు. ఎందుకంటే వారు సంఘాన్ని నడిపించలేరని, సేవను జరిగించలేరని, ఆత్మలను కాయలేరని వారి మీద లేని నమ్మకాన్ని దేవుడు మీ మీద కలిగి ఉన్నాడు. వారికి ఇవ్వాల్సిన వేరే పరిచర్యలో వారిని పాలుభాగస్తులను చేశాడు. కానీ తన స్వరక్తమిచ్చుకున్న సంఘాన్ని మాత్రం మిమ్మల్ని నమ్మి మీ చేతిలో పెట్టాడు. నమ్మి మీ చేతిలో పెట్టిన సంఘాన్ని నమ్మకంగా కాపాడుతున్నారా మీరు? సేవలోకి రాకమునుపు సేవాభారం కలిగి దేవుని రాజ్యస్థాపనలో నా పాత్ర ఉండాలంటూ ఎన్నో ఉపవాస ప్రార్థనలు, కన్నీటి విజ్ఞాపనలు చేశారు కదా. సేవలోకి వచ్చిన తర్వాత దేవుడు ప్రేమించి ఒక స్థాయిని ఇచ్చేసరికి ఎందుకు లోకాశల మీద ప్రీతి కలుగుతుంది? సహోదరులు ఐక్యత కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటే సేవకులైన మీలో మీకే ఐక్యత లేకుంటే ఇంకా విశ్వాసులైన మాలో ఐక్యత ఏముంటుంది? తండ్రి బాటలో పిల్లలు నడిచినట్లుగా సేవకుని అడుగుల్లోనే విశ్వాసులు కూడా నడుస్తారు కదా. సేవకులైన మీరు ఐక్యంగా లేకుండా మమ్మల్ని ఐక్యంగా ఉండమంటే మేమెలా ఉంటాము? ఎలా ఉండగలము? మీరు ప్రేమించరు, మమ్మల్ని ప్రేమ కలిగి ఉండమంటారు. మీరు తగ్గరు, మమ్మల్ని తగ్గింపుతో నడమంటారు. ఇలా ఒకటి కాదు, అనేక విషయాల్లో మీరు కేవలం బోధకులుగానే ఉండిపోయారు. కానీ వాటిని పాటించే విషయంలో విఫలమైపోయారు. దేవుడు మిమ్మల్ని నమ్మి మమ్మల్ని మీ చేతిలో పెడితే మీ ప్రవర్తన ద్వారా మమ్మల్ని దేవునికి దూరం చేస్తున్నారు కదండి. ఎంత గొప్పగా బోధించినా, మర్మాలు విశదీకరించినా, విపులంగా వివరించగలిగినా ప్రవర్తన లేకుంటే అవన్నీ శూన్యమే కదా. ఒకసారి పూర్వపు స్థితిని జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. హతసాక్షులు అవ్వడానికి కూడా సిద్ధపడిన మీరు ఇప్పటి మీ ప్రవర్తన ఎలా ఉందో పరిశీలన చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది విమర్శ కాదు, ఒక విశ్వాసిగా నా విజ్ఞాపన. మీరే మా మార్గదర్శకులు. మీరు చూపే దేవుని బాటలోనే మా ప్రయాణం సాగుతుంది. ఆలోచించండి, ప్రార్థించండి. Praise the Lord.